హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జనని. అందరు బాగున్నారా? ఈ సమ్మర్ హాలిడేస్లో మేము హైలాండ్ వచ్చాము. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళతో వచ్చాం. మేము సమ్మర్ హాలిడేస్ ఎండింగ్లో వచ్చాము. అయినా చాలామంది పీపుల్ ఉన్నారు. మాకు విజయవాడ దగ్గరలోనే ఈ హైలాండ్ ఉంది. ఇక్కడ లొకేషన్ అంతా చాలా బాగుంది. మేమందరం కలిసి ఫొటోస్ దిగాం. నేను అక్కడ కార్ డ్రైవింగ్ కూడా చేశాను. ఇక్కడ చూడండి, నేను కార్ ఎట్లా డ్రైవ్ చేశాను. అందరు వచ్చి గుద్దేస్తున్నారు. నాకేమో డ్రైవ్ చేయడం అసలు రావట్లేదు. ఈ హైలాండ్ మంగళగిరి, గుంటూరు మధ్యలో ఉంటుంది. ప్రతి సమ్మర్కి మేము ఈ హైలాండ్కి వస్తాం. మీరు కూడా ఎప్పుడైనా విజయవాడకి వస్తే ఈ హైలాండ్కి వెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ కార్ డ్రైవింగ్ తర్వాత మేము వేవ్ ఫుల్లో డ్యాన్స్ చేసాం. ఇక్కడ రైడ్స్ అండ్ ఫుడ్ తినడానికి చాలా ఉంటాయి.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు జాను. నువ్వు కూడా వెళ్ళు కార్తీక్.
వీడియో ఆన్లోనే ఉంచు. వీడియో ఇగో ఈ ఫోటో నొక్కు. వచ్చేటప్పుడు మేమందరం గ్రూప్ ఫోటో దిగాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే బాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.